వాల్మీకి బోయ కులస్తులను ప్రాంతీయ వ్యత్యాసాలు తొలగించి ఎస్టీ జాబితాలో చేర్చి రిజర్వేషన్ కల్పించే అంశంపై రాష్ట్ర స్థాయి చర్చా సమావేశం సెప్టెంబర్ ఇరవై రెండు ఆదివారం కర్నూలు నగరం జిల్లా పరిషత్ హాల్ నందు మోసపోయిన వాల్మీకి జాతి కోసం ఎస్టీ అంశంపై రాష్ట్ర స్థాయి చర్చా సమావేశానికి వాల్మీకులు హాజరై విజయవంతం చేయాలని నంద్యాల జిల్లా ప్రధాన కార్యదర్శి మొండెం బాల మద్దిలేటి పిలుపునిస్తూ కరపత్రాన్ని విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో ప్యాపిలి అధ్యక్షుడు రామదాసు, శ్రీధర్, శివ, మోహన్, కళ్యాణ్ రాము, సురేంద్ర మరియు మాధవకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు మొండెం బాల మద్దిలేటి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వాల్మీకి బోయ సంఘం నంద్యాల జిల్లా ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. సెప్టెంబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం రోజు మనకు జిల్లా పరిషత్తులో రాష్ట్ర స్థాయి ఎస్టీ అంశం మీద సమావేశం జరుగుతుంది. ఈ ఎస్టీ పునరుద్ధరణ కోసం అంటే దాదాపుగా మేము డెబ్బై సంవత్సరాల నుంచి కష్టపడుతున్నాము మాకు ఎస్టీ రావాలనే ఉద్దేశంతో. ఉదాహరణకి రెండు వేల పద్నాలుగు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు అప్పుడు సత్యపాల్ కమిటీ ద్వారా కేంద్రం పంపించినారు, కానీ అది ఏమైందో ఇంతవరకు మాకు ఎటువంటి ఆధారాలు లేవు. తర్వాత వచ్చినటువంటి జగన్ గవర్నమెంట్ కూడా వన్ మ్యాన్ కమిషన్ అని చెప్పి మనకి ప్రాంతాల వ్యత్యాసం చూపించి మాకు తీరని అన్యాయం చేసినాడు. కాబట్టి ఈ వన్ వన్ మ్యాన్ కమిషన్ రద్దు చేసి సత్యపాల్ కమిషన్ ద్వారా మాకు న్యాయం చేకూర్చవలసిందిగా ప్రభుత్వాన్ని కోరుతున్నాం మేము. దాంతోపాటు మన అనంతపూర్లో కూడా మాకు మనకు మీటింగ్ జరిగింది, చాలా విజయవంతంగా చేసినాము. రేపు కర్నూలులో జరగబోయే మీటింగ్ కూడా చాలా విజయవంతం చేసి రాష్ట్ర స్థాయిలో రాబోయే కాలంలో మాకి న్యాయం చేయకపోతే అత్యధిక గల జనాభాతో ఇంకా మేము మా యొక్క వాయిస్ పెంచుతామని మేము ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం.
నా పేరు మండ్ల రామదాసు. నేను ఆంధ్రప్రదేశ్ వాల్మీకి బోయ సంఘం తరపున డోన్ నియోజకవర్గం ప్యాపిలి మండల అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఈరోజు ప్రధానంగా ఈరోజు మీడియా ముందుకి రావడానికి ప్రధాన కారణం ఏమంటే, ఆంధ్రప్రదేశ్ వాల్మీకి బోయ సంఘం సెప్టెంబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగో తారీఖున కర్నూలు టౌన్లోని జెడ్పీ హాల్లో రాష్ట్ర స్థాయి వాల్మీకుల మీటింగ్ జరుగుతుంది. దానికి సంబంధించి ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ప్రధాన విషయం ఏమంటే, గత డెబ్బై ఏళ్ళ కిందట ఆంధ్రప్రదేశ్ వాల్మీకి బోయలు ఎస్టీలో ఉండేవాళ్ళు. అయితే కొన్ని అనివార్య కారణాల వల్ల ఎస్టీ హోదాలో నుంచి తీసేసి బీసీఏలోకి చేర్చడం జరిగింది. మాకు వాల్మీకులకి అన్యాయం జరిగింది. అయితే ఏజెన్సీ ప్రాంతంలో ఇప్పటికీ మా వాళ్ళు వాల్మీకులు ఎస్టీలుగానే ఉన్నారు. అదేవిధంగా కర్ణాటకలో కూడా ఎస్టీలుగానే ఉన్నారు. కానీ ఇక్కడ రాయలసీమ కొన్ని జిల్లాలలో, కోస్తాల జిల్లాలో ఇప్పటికీ బీసీఏలుగానే కొనసాగుతున్నాం. ఇది చాలా తీవ్రమైన అన్యాయము, వాల్మీకులకి చాలా అన్యాయం జరుగుతుంది. దీనికి సంబంధించి గతంలో రెండు వేల పద్నాలుగులో నుంచి పంతొమ్మిది వరకు పనిచేసిన టీడీపీ గవర్నమెంట్ సత్యపాల్ కమిటీ వేసింది. ఆ సత్యపాల్ కమిటీ కేంద్రానికి పంపించింది. అయినా అయినప్పటికీ మాకు ఎస్టీ హోదా రాలేదు. మళ్ళీ మొన్న రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జరిగిన గవర్నమెంట్లో కూడా శ్యామల ఆనంద్ కమిటీ వేశారు. ఆ కమిటీ ద్వారా కూడా వాల్మీకుల్ని ఎస్టీలో పునరుద్ధరించే అంశం మీద ఎటువంటి చర్యలు తీసుకోకపోగా మాకు ఇంకా మోసమే జరుగుతుంది. అయితే మేము ఆంధ్రప్రదేశ్ వాల్మీకి బోయ సంఘం తరఫున ఇంతమంది జనాభా ఉన్నప్పటికీ కూడా మాకు ఇప్పటికీ కూడా మా సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా, విద్యాపరంగా ఇన్ని రంగాలలో కూడా మేము వెనకబడినప్పటికీ మేము ఇంత ఇంతవరకు కూడా ఎస్టీలో హోదాలో చేర్చకపోవడం చాలా బాధాకరమైన విషయమే. రాబోయే కాలంలో దీని మీద ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ వాల్మీకి బోయ సంఘం తరఫున పెద్ద పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. ఖచ్చితంగా ఈ రేపు ఇరవై రెండో తారీఖు సెప్టెంబర్ ఇరవై రెండో తారీఖు జరిగే కర్నూలు సమావేశానికి ఖచ్చితంగా డోన్ నియోజకవర్గ వాల్మీకి సంఘం ప్రజలందరూ ప్రతి ఒక్కరు రావాల్సిందిగా ప్రతి ఒక్కరికి పేరు పేరున ఆంధ్రప్రదేశ్ వాల్మీకి బోయ సంఘం తరపున విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.